హ్మ్. నమస్తే. Welcome to science world. So
Okay sir. Continue.
ఆ! అయితే కొన్ని క్వెషన్స్ ఏస్తారు మీకు.
Okay.
<laughs>
Okay. అవునండి. అద్భుతం.
ఆ! సీ, మీరు ధ్యాన మహాచక్ర యజ్ఞానికి వెళ్లారా?
అవునవును. వెళ్ళాను.
ఎప్పుడు వెళ్లారు?
డిసెంబర్ 22.
డిసెంబర్ 22న వెళ్లారు.
ఆ! అవును. 2025.
మన పొందూరు నుంచి మీతో పాటు ఎంతమందెళ్లారు?
నేనొక్కడినే వచ్చాను. బట్ అక్కడైతే ఒక 2 మెంబర్స్ కలిసారు పొందూరులో. పొందూరు పర్సన్. హ్మ్.
<laughs> కలిసెళ్ళొచ్చు కదా అందరూ.
సమయం కుదరలేదు అందరికున్ను.
అలా అనుకున్నారా పోనీ ఒక్కళ్ళకే ఎళ్ళాలని?
ఒక్కరుగా ఎళ్ళాలని అనుకోలేదు.
హ్మ్.
ఎవరితోనైనా వెళ్తే బావుంటదనుకున్నాం. బట్ కుదరలేదు.
ఓకే.
ఓకే.
ఎలా అంటే బస్ మీద వెళ్లారా?
ఆ! అవును. బస్సు.
ఓకే. అయితే ధ్యాన మహాచక్రంకి ఎళ్ళే సమయం దేనికోసం వెళ్లారు?
హ్మ్. ధ్యాన మహా యాగమనేది మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి సంబంధించింది. అంటే ఆయన లక్ష్యం ఏంటి అంటే ఈ ప్రపంచంలో అందరూ కూడా ఆనందంగా జీవించాలి.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
అలాగే ప్రతి మూగజీవి కూడా, ప్రతి జీవి కూడా స్వేచ్ఛగా స్వేచ్ఛగా బతకాలనే కోరిక డ్రీమ్ అన్నమాట ఆయనది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఏంటి?
హ్మ్.
ధ్యాన జగత్ అంటే ప్రతి ఒక్కరు ధ్యానం చేస్తే వాళ్ళ యొక్క జీవితాలను వాళ్ళు మెరుగుపరుచుకోగలరు.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఎలా అయితే ఒక చూడండి, శిల్పి ఎలా అయితే రాయిలో నుంచి శిల్పాన్ని తీస్తాడో, అలాగా ధ్యానం చేయడం వలన ఏం జరుగుతదంటే, మనలో ఉన్న భగవంతుని మనం చూడగలం, దర్శించగలమనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ! అలా దర్శించాలి అంటే మనం ధ్యానం చేయాలి. ప్లస్ ధ్యాన మహాయాగానికెళ్ళాలనమాట.
హ్మ్.
ధ్యాన మహాయాగానికెళ్ళడం వలన బెనిఫిట్స్ ఏంటో తెలుసా?
ఓకే. ఆ!
తెల్లవారుజామున 5 గంటల నుంచి 8 గంటల వరకు ధ్యాన మహాయాగంలో ప్రాతకాల ధ్యానం జరుగుతదనమాట.
హ్మ్. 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 హ్మ్.
బ్రహ్మ ముహూర్తం అంటారు దీన్ని.
హ్మ్.
తెల్లవారుజామున.
హ్మ్.
అక్కడ ధ్యానం చేస్తే
హ్మ్.
హ్మ్.
బావుంటది. చాలా అద్భుతంగా ఉంటదనమాట. మనలో ఏమైనా రుగ్మతలు మానసికంగా గాని, శారీరకంగా గాని, కుటుంబ పరంగా గాని ఏ రుగ్మతలున్నా అద్భుతంగా ఆ ధ్యానంలో హీల్ జరుగుతది.
హ్మ్. హ్మ్.
అదొకటి.
హ్మ్.
అంటే సామూహిక ధ్యానం అంటే మనలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారక్కడ.
హ్మ్.
కొన్ని వేల మంది.
ఓహ్! హ్మ్.
అది వాళ్ళందరితో పాటు మనం ధ్యానం చేయగలం. ఫస్ట్ పాయింట్ అది.
హుహు.
అంటే ధ్యాన మహాయాగం వల్ల ఏంటి ఉపయోగం అన్నారు కదా!
హ్మ్.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనలాంటి వాళ్ళతో మనం కలిసి ధ్యానం చేయగలం.
హ్మ్. ఓకే.
ఆ! సెకండ్ పాయింట్ ఏంటి అంటే, మనకి సజ్జన సాంగత్యం కావాలి. ఓకేనా?
ఓకే. ఆ!
మనకంటే అద్భుతంగా ధ్యానం చేసి, ధ్యానంలో ఎంతో ఉన్నత స్థితికెళ్ళిన మాస్టర్స్ అందరూ ఉంటారు.
ఆ!
గురువులందరూ ఉంటారక్కడ.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరి యొక్క జ్ఞానాన్ని మనం పొందడం కోసం ఎళ్తామనమాట ధ్యాన మహాయాగానికి.
ఓకే. ఆహా! ఆ! ఆ!
ఎక్కువ మంది లక్ష కొన్ని వేల మంది గురువులు అక్కడికొస్తారనమాట. వచ్చి వారి యొక్క జ్ఞానాన్ని మనం స్వయంగా తెలుసుకోగలం.
హ్మ్.
వాళ్ళతో మనం మాట్లాడి.
ఓకే.
అంటే సజ్జన సాంగత్యం అంటే రెండోదేంటి? సజ్జన సాంగత్యం.
హ్మ్. హ్మ్.
ఎలాంటి వారితోటి? పరమ గురువులతోటి సజ్జన సాంగత్యం చేయగలమనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి ధ్యానం చేసి, వాళ్ళ జీవితాన్ని మెరుగుపరుచుకొని, అభివృద్ధి చెందిన వాళ్ళతో మనం సజ్జన సాంగత్యం చేయడం వలన మనలో మరికొంత జ్ఞానం అనేది పెరుగుతదనమాట.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆ!
మూడో పాయింట్ మూడో పాయింట్ ఏంటి అంటే, ఈ ప్రపంచంలో గురువులందరూ కూడా వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి, జోడించి పుస్తకాల రూపంలో మనకందించారు కదా!
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఏదైతే వాళ్ళు పరంగా పెట్టి మనకందించారో, ఆ జ్ఞానాన్ని పుస్తక రూపంలో రాశారు.
హ్మ్.
ఆ పుస్తకాలు ఆ పుస్తకాలేంటి?
హ్మ్. హ్మ్.
అక్కడ అనేక రకాలైన స్టాల్స్ అన్నమాట.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
స్టాల్స్ పెట్టి మనకి ఇస్తుంటారనమాట.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్. హ్మ్.
ఎవరికి ఏ పుస్తకం కావాలి?
హ్మ్.
ఏ గురువు గారి యొక్క జ్ఞానం కావాలో మనకు కావాలనుకుంటే, ఆ గురువు గారి యొక్క జ్ఞానం అనేది మనకి అక్కడ ఆ పుస్తకాల రూపంలో దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ ఈ 3 విషయాల కోసం వెళ్తుంటాం. నాలుగో విషయం ఏంటి అంటే, ధ్యాన మహాయాగంలో భోజనం హైలైట్.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హుహు.
రుచికరమైన భోజనం మనం ఫైవ్ స్టార్ హోటల్‌కెళ్ళినా అంత రుచికరంగా ఉండదేమో భోజనం.
ఓకే. హ్మ్.
అంత చక్కగా అంత
హ్మ్.
బావుంటదనమాట.
హ్మ్.
ధ్యాన మహాయాగంలో కూడా.
హ్మ్. హ్మ్.
అది. ఈ 5 విషయం 4 విషయం చెప్తాను.
ఓకే. అంటే భోజనం కోసం ధ్యాన మహాచక్ర యాగానికెళ్ళొచ్చు. భోజనం అంటే డిసెంబర్ 20 ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగిందది?
ఆ! ఎళ్ళొచ్చు. కడుపు నిండా కడుపు నిండా పెడతారు. ఆ! కడుపైతే ఖాళీ చేసి పంపించరు.
ఎప్పుడు
కడుపు నిండా పెడతారు.
<chuckles> ఎప్పటి నుంచి ఎప్పటి వరకయిందది?
ఆ! ఆహ్, డిసెంబర్
ధ్యాన మహాచక్ర యాగం అనేది ఎప్పటి నుంచి ఎప్పటికయింది?
ఆ! డిసెంబరు 21వ తారీఖు నుంచి 31 వరకు ప్రతి సంవత్సరం జరుగుతుంటాయి మాస్టర్.
ఆహా! డిసెంబర్ 21 నుంచి 31 వరకు ప్రతి సంవత్సరం ఎక్కడ జరుగుతది?
ఆ! ప్రతి హైదరాబాదు, కడ్తాల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఓకే.
మహేశ్వర మహాపురం.
ఎలాగెళ్ళాలి?
హ్మ్. మనకి బస్ ఫెసిలిటీ ఉంది. ట్రైన్ ఫెసిలిటీ ఉంది. ఓకేనా?
ఆ!
అనేక రకాల మార్గాలున్నాయి. ఎళ్ళొచ్చు అలా.
ఆ!
ఆ!
ఓకే.
అది.
ఏమైనా పుస్తకాలు కొన్నారా అక్కడ?
అవునవును. కొన్నాను. పుస్తకాలు కొన్నాను.
ఏటి మాకు చూపిస్తారేటి? <laughs> <chuckles> పుస్తకాలు మనోడు కొన్నాడు.
ఇదిగోండి. హెల్ప్. హెల్ప్ అనే పుస్తకం కొన్నాను.
చూడండి.
ఓకేనా?
ఆ!
Help, help.
Help.
ఆ! HELP help అన్నమాట.
ఆ! ఆ!
ఈ 4 పుస్తకాల గురించి పుస్తకంలో ఉంటది.
ఆ!
ఓకేనా? హ్మ్.
ఆ!
హెల్పు.
హ్మ్.
ఇదిగోండి.
హ్మ్.
ఆలోచన నియమాలు మరియు క్షమాతత్వము.
ఆలోచన నియమాలు.
మరియు క్షమా మహత్యం అన్నమాట.
ఆ! ఆ! ఆ!
ఓకేనా? ఆ!
రూ. 10 ఇచ్చేలా? ఆ!
అది. నెక్స్ట్ మనము ఆలోచన నియమాలనేది పెద్ద బుక్ అన్నమాట ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఆ! ఆలోచన నియమాలనేది పెద్ద బుక్కు.
హ్మ్.
నెక్స్ట్ అలాగే ఎమోషన్స్‌పై విజయం అన్నమాట.
హ్మ్.
ఎమోషన్స్‌పై విజయం.
హ్మ్. ఓహో!
ఎమో ఆ!
ఎమోషన్స్‌పై విజయం.
నెక్స్ట్ అలాగే జీవితం ఒక వరం సేతు మాస్టర్‌దన్నమాట.
హ్మ్.
మళ్ళీ ఇంకో పుస్తకం జన్మలు నేర్పిన పాఠాలు, ఇంకా జ్ఞాపకాల హీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
జన్మలు నేర్పిన పాఠాలు మరియు జ్ఞాపకాల హీలింగ్.
రూ. 10 అయినప్పుడు ఏత్తమమ్మా. రూ. 10 అయినప్పుడు ఏత్తం.
ఇదే విధంగా అనేక మంది మాస్టర్స్ యొక్క గురువుల యొక్క పుస్తకాలుంటాయన్నమాట. ఓషో గారిది, సేతు మాస్టర్‌ది, రామ్‌తాది, ఓకేనా?
హ్మ్.
శాస్త్రి గారివి ఎన్నో అనేక రకాలైన పుస్తకాలు, వందల కొలది పుస్తకాలు అక్కడుంటాయన్నమాట.
హ్మ్.
మనకి ఏ పుస్తకం కావాలంటే ఆ పుస్తకాన్ని మనము కొనుక్కొని తెచ్చి చదువుకోవచ్చనమాట.
హుహు. హ్మ్. హ్మ్. ఓహో!
ఆ! ఆ జ్ఞానాన్ని మన లోపలికి ఇంకించుకోవచ్చు.
ఓహో! అలాగా!
ఆ! అంటే ఇప్పుడు పుస్తకాలు చదవడం వలన ఎంతో ప్రయోజనం ఉందన్నమాట.
హ్మ్. ఓహో!
పుస్తకాలు చదవడం వలన ఎంత అనంతమైన ప్రయోజనం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ! అది. అంటే ఇతరులు ఏదైతే గురువు గారి యొక్క పుస్తకం మనం చదువుతామో, ఆ గురువు గారి యొక్క జీవితంలోని అనుభవాన్ని, సారాంశాన్ని ఆ పుస్తకంలో పెడతారు.
హ్మ్. హ్మ్.
స్టోర్ చేస్తారనమాట.
ఓకే. ఆ!
ఆ యొక్క ఏదైతే 100 పేజీలో, 150 పేజీలో, 200 పేజీలో పుస్తకం ఉంటది కదా! ఆ పుస్తకంలో ఉన్న జ్ఞానాన్ని మనము
అవునవును. హ్మ్.
గంటో, 2 గంటలో చదవడం వలన ఆ జ్ఞానాన్ని మన జీవితంలోకి అన్వయించుకోగలమనమాట.
హ్మ్.
అంటే ఏంటి ఏం జరుగుతుందిక్కడ?
ఓకే.
వాళ్ళు ఏదైతే మనకి అందించారో, ఏదైతే ఇచ్చారో ఆ జ్ఞానాన్ని మన జీవితంలోన ఇంప్లిమెంట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ జీవితాంతం అవసరం లేదు.
హ్మ్.
ఆయన ఇచ్చిన పుస్తకంలోన ఆ జ్ఞానాన్ని, సారాంశాన్ని మనం తీసుకున్నామనుకోండి, చక్కగా మన జీవితంలో ఆ యొక్క పదాలని, ఆ
హ్మ్.